భారత రాజ్యాంగాన్ని డాక్టర్ అంబేద్కర్ రాయలేరు. ఛత్రపతి శివాజీ మహారాజ్కి భారత రాజ్యాంగానికి గల సంబంధం ఏంది? భారత రాజ్యాంగ నిర్మాణానికి ఈ 30,000 కోట్లకు గల సంబంధం ఏంది? ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు దీని సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. నమస్తే, నేను మీ శ్రీరామ్. భారత రాజ్యాంగము ఏర్పాటు ఏ విధంగా జరిగింది, దాని విషయం ముందుగా పూర్తిగా తెలుసుకున్నాక పాయింట్ వైజ్గా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఎందుకు రాయలేరో తెలుసుకుందాం. బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో 1929-30లో మన భారతదేశం అంతటా త్రివర్ణ పతాకాన్ని ఎగిరేస్తూ బ్రిటిష్ గవర్నమెంట్ను వెనక్కి వెళ్ళమని, మా దేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ సమయంలో బ్రిటిష్ గవర్నమెంట్ ఒక మెట్టు దిగి 1935లో 1935 భారత ప్రభుత్వ చట్టాన్ని ఏర్పాటు చేసింది. దానికి కూడా మన భారతీయులు ఎక్కడ తృప్తి చెందలేరు. 1940లో రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో బ్రిటిష్ వారు మన భారతీయులని, మీరు రెండో ప్రపంచ యుద్ధంలో మా దేశానికి సహకరించి మీ దేశంలోని యువకులంతా రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొనండి, మాకు సరిపడా ఆహార ధాన్యాలను అందించండి, అంటే అన్ని రకాలుగా మాకు సహకరించండి, మేము మీకు స్వాతంత్ర్యాన్ని ఇస్తాము, రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేసుకుంటాము, మీకు నచ్చినట్టుగా మీరే రాజ్యాంగం రాసుకోండి అని చెప్పి అభ్యర్థిస్తారు. ఆ తరువాతనే 1945లో భారత రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పాటు అయింది. 1946లో ఈ భారత రాజ్యాంగ పరిషత్కి ఒక రాజ్యాంగ సభ ఏర్పాటు చేసుకొని దానికి పరోక్ష ఎన్నికల ద్వారా సభ్యులను ఎన్నుకున్నారు. భారతదేశ విభజన అనంతరం మన భారతదేశం యొక్క ఆ సభ్యుల సంఖ్య 299. ఈ 299లోంచే 22 కమిటీలు ఏర్పాటు చేశారు. మన దేశం విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలు, ఆచార సాంప్రదాయాలు కలిగిన దేశం కాబట్టి అన్ని రకాల కేటగిరీస్ నుంచి సభ్యులను అందులో నియమించుకొని 22 కమిటీలు వేస్తే అందులోని ఒక కమిటీ ముసాయిదా కమిటీ, దాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ అంటారు. దానికి నాయకుడు, దానికి అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఈ రాజ్యాంగ సభ మొత్తానికి 11 సార్లు సమావేశమయ్యి 165 రోజులు ఈ రాజ్యాంగం పైన పూర్తి చర్చలు జరుపుతారు. ఈ సభ చివరికి 1949 నవంబర్ 26 నాడు సభ ఏర్పాటయ్యి ఈ రాజ్యాంగ ప్రతిని ఆమోదిస్తుంది. ఆమోదించి 1950 జనవరి 24 నాడు మనకు గణతంత్ర దినోత్సవానికి సరిగ్గా 2 రోజుల ముంగట ఈ రాజ్యాంగ సభలో సభ్యులు 284 మంది సభ్యులు ఈ రాజ్యాంగ ప్రతి పైన సంతకాలు చేసి దీన్ని ఫైనల్గా జనవరి 26, 1950 రోజు నాడు రాష్ట్రపతి గారికి అందిస్తారు. అప్పుడే మన మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఆ రోజు రాష్ట్రపతి దానిపైన సంతకం పెట్టి స్టాంప్ వేసి అధికారికంగా ఈ రాజ్యాంగ ప్రతిని మన దేశానికి రాజ్యాంగంగా ప్రకటిస్తున్నాము, ఈ రాజ్యాంగమే మన దేశాన్ని పాలిస్తుంది, ఈ రాజ్యాంగాన్ని మన దేశం ఇప్పటి నుంచి ఫాలో అవుతుంది అని చెప్పి ప్రకటిస్తారు. నిజానికి అప్పటి నుంచే మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అందుకే మనం అందరం 1950 జనవరి 26 నుంచే రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. పూర్తి రాజ్యాంగ నిర్మాణానికి పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. ఈ రాజ్యాంగ నిర్మాణం కోసం అయిన ఖర్చు దాదాపుగా 64 లక్షలు. మీరు ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి, తర్వాత దీని గురించి విశ్లేషణ వస్తుంది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది, మరి అంతా బాగానే ఉంది, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఎందుకు రాయలేరు అనేది మనం ఇప్పుడు పాయింట్ వైజ్గా మాట్లాడుకుందాం. పాయింట్ నెంబర్ 1, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలా మన యూనియన్ బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం మనకు రీసెంట్గా నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ ఎంత ఉంది ప్రస్తుతము? 50 లక్షల కోట్ల పైచిలుకు. అయితే 1947లోను మన దేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలా ఈ రాజ్యాంగం నిర్మాణం చేసుకుంటున్న సమయంలో మన యూనియన్ బడ్జెట్ ఎంత అంటే 179 కోట్లు. ఇది కూడా మీరు నోటీస్ చేసుకోండి, 179 కోట్లు. ఆ 179 కోట్ల బడ్జెట్ మన దేశానికి ఉన్న సమయంలోనే 64 లక్షల రూపాయలు భారత రాజ్యాంగ నిర్మాణం కోసం ఖర్చు చేశారు. అంటే ఎంత పర్సంటేజు? 179 కోట్ల మొత్తం యూనియన్ బడ్జెట్లో 64 లక్షలంటే 0.6%తో సమానం. ఆ 0.6%ను ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వ యూనియన్ బడ్జెట్తో కంపేర్ చేస్తే దాదాపుగా 30,000 కోట్లతోటి సమానం. అంటే ఇంత పెద్ద విలువైన అమౌంట్ని ఆ రోజు అంబేద్కర్ ఒక్కడే ఒక రూమ్లో కూర్చొని కొన్ని పెన్నులు కొన్ని పేపర్లు తీసుకొని ఒక రాజ్యాంగం అనే ఒక పుస్తకాన్ని రాసినట్టయితే ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఎందుకు ఖర్చు అయింది? మన ఇక్కడ ఉన్న 22 కమిటీలు, 299 మంది సభ్యులు వాళ్ళకు అప్పచెప్పినటువంటి బాధ్యతలను దేశ పర్యటనలు మొత్తము విదేశాలు తిరుగుతూ తిరుగుతూ వాళ్ళ దేశంలో ఏ విధంగా పరిపాలన ఉంది, వాళ్ళ దేశంలో ఏ విధంగా చట్టాలు ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి వాటిని ఈ డ్రాఫ్టింగ్ కమిటీ ముంగట పెట్టడానికి అందుకే అంత సమయం పట్టింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయము పట్టింది, అంత డబ్బు ఖర్చు అయింది. పాయింట్ నెంబర్ 2, భారత రాజ్యాంగాన్ని ఒక వ్యక్తి రాస్తే అసలు రాజ్యాంగ పరిషత్ను ఎందుకు ఏర్పాటు చేశారు? 299 మంది సభ్యులను ఈ దేశం నుంచి ఎందుకు ఎన్నుకున్నారు? 22 కమిటీలు ఎందుకు వేశారు? 11 సార్లు ఎందుకు సమావేశమయ్యారు? 165 రోజులు ఎందుకు చర్చలు పెట్టారు రాజ్యాంగ సభలో? పాయింట్ నెంబర్ 3, మన భారత రాజ్యాంగంలో మెజారిటీ స్థానాన్ని బ్రిటిష్ గవర్నమెంట్ ఇందాకే మాట్లాడుకున్నట్టు 1935లో భారత ప్రభుత్వ చట్టాన్ని ఏర్పాటు చేసింది కదా. ఆ 1935 భారత ప్రభుత్వ చట్టాన్ని దాదాపుగా మెజారిటీగా తీసుకొని ప్రస్తుతం ఉన్న రాజ్యాంగంలో మనం పెట్టుకున్నాం. అంటే ఈ రాజ్యాంగాన్ని అప్పుడే బ్రిటిష్ వాళ్ళు 1935లోనే మనకు అందించినట్టు మనం భావించాలా? పాయింట్ నెంబర్ 4, మన భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1950 జనవరి 26 నుంచి. అంటే ఆ రోజు ఎందుకు అమల్లోకి వచ్చింది? మన భారత మొట్టమొదటి రాష్ట్రపతి దానిపైన సంతకం పెట్టి ఆమోదించి అధికారికంగా ప్రకటించారు కాబట్టే అమలులోకి ఆ రోజు నుంచే వచ్చింది. అంటే ఏ చట్టమైనా కేంద్ర ప్రభుత్వము, ప్రధానమంత్రి, మంత్రిమండలి కూర్చొని చేసినటువంటి ఏ చట్టమైనా చివరికి రాష్ట్రపతి సంతకం పెడితేనే అది అధికారికంగా ఇంప్లిమెంటేషన్ చేయబడుతుంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కూడా అప్పటి రాష్ట్రపతి అధికారికంగా ఇంప్లిమెంటేషన్ చేశాడు కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని అప్పటి మొట్టమొదటి రాష్ట్రపతి మనకు అందించాడని చెప్పి మనం భావించాలా? అలా భావిస్తే అంబేద్కర్ ఏ విధంగా రాజ్యాంగాన్ని రాసినట్టు అవుతుంది? మనము దాదాపుగా పుస్తకాలు చదివే అలవాటు ఉన్నోళ్ళకు తెలుస్తుంది. మనం ఏ పుస్తకం తీసుకున్నప్పుడు కూడా అక్కడ రచయిత పేరు ఉంటుంది. అంటే రచయిత అంటే ఎవరు? ఆ పుస్తకాన్ని పూర్తిగా తానే తన సొంత అభిప్రాయాలతోటి రాసినటువంటి వ్యక్తిని రచయిత అంటాము. భారత రాజ్యాంగంలో ఎక్కడనన్నా అంబేద్కర్ గారి పేరు రచయిత రాసిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఎక్కడనన్నా రాసి పెట్టబడ్డదా? ఎక్కడ కూడా రాసి పెట్టబడలేదు. అంటే భారత రాజ్యాంగానికి రచయిత అనే వ్యక్తే లేడు. అది కాబట్టే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాయలేదు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఈ భారత రాజ్యాంగం అనే భావన అసలు ప్రజలలోకి బలంగా తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? ఈ రాజ్యాంగం అనే భావన ప్రజలకు ఎప్పటి నుంచి వాళ్ళ హృదయాల్లో నాటుకున్నది? 16వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కాలంలోనే ప్రారంభమైంది. ఏ విధంగానో మీరు జాగ్రత్తగా వినండి. ఛత్రపతి శివాజీ యొక్క చరిత్ర మొత్తం చూసుకున్నట్టయితే ఆయన ఇరుగు పొరుగు దేశాలను ఏకం చేయనికే ప్రయత్నం చేసిండ్రు. విదేశీయులు మన దేశంపైకి దండయాత్ర చేసి మన భూభాగాన్ని ఆక్రమించుకుంటే ఈ అఖండ భారతాన్ని ఏకం చేయాల్సిందే, స్వరాజ్య స్థాపన జరగాల్సిందే, మన దేశంలో ప్రజలు ప్రశాంతంగా జీవించాలి, మన దేశంలో రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన చట్టం ఉండకూడదు, ఎవరికి నచ్చినట్లు ఆ విధంగా చట్టాలు చేయకూడదు, ప్రజలకు అవసరమైనటువంటి వాళ్ళు సంతోషంగా ఉండేటటువంటి చట్టాలు మాత్రమే అమల్లో ఉండాలి. దాన్ని గమనించే మనం చట్టాలు చేయాలంటే స్వరాజ్య స్థాపన జరిగి తీరాల్సిందే అని చెప్పి అప్పటి ప్రజల మన్ననలు పొంది ఈ భావనని బలంగా ప్రజల్లోకి తీసుకుపోయిన వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజు గారు. అంటే ఛత్రపతి శివాజీ మహారాజు గారి కాలంలోనే ఈ రాజ్యాంగం అనే భావన అనే బీజం ఆ రోజే నాటుకున్నది. ఈ శివాజీ మహారాజుని ఆదర్శంగా తీసుకున్న వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశ భూభాగం ఇప్పుడు చూస్తున్న మ్యాప్ లాగా లేదు. దాదాపుగా 500కు పైచిలుకు సంస్థానాలు సొంతంగా పరిపాలన చేసుకుంటున్నాయి. అవి భారత యూనియన్లో భాగం కాలేదు. ఆ టైంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ సంస్థానాలన్నిటితోని మాట్లాడుతూ భారత యూనియన్లో కలిపాడు. చివరికి మూడే మూడు సంస్థానాలు మిగిలినాయి. అందులో ఒకటి హైదరాబాద్ సంస్థానం, జునాగఢ్ సంస్థానం, కాశ్మీర్ సంస్థానం. కాశ్మీర్ సమస్య సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చూడలేదు. ఈ జునాగఢ్ సమస్య, హైదరాబాద్ సమస్య తనే పట్టించుకున్నాడు. ఆపరేషన్ పోలో అనే పేరుతోటి మన హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేశారు. మన తెలంగాణ ప్రాంతాన్ని భారత్లో కలిపింది ఆపరేషన్ పోలో ద్వారా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అంటే ఈ భూభాగమే భారతదేశంలో కలపకపోయి ఉంటే ఇప్పుడున్న భారత రాజ్యాంగం మనకు ఏ విధంగా అమలయ్యేది? అసలు భారత రాజ్యాంగాన్ని మనం ఫాలో అయితుంటిమా? ఆయన కృషి ఏం లేదా? మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మరి రాజ్యాంగ నిర్మాణం కోసం అంబేద్కర్ గారు ఏ విధమైన కృషి చేయలేదా అని చెప్పి మీకు సందేహం కలగవచ్చు. అంబేద్కర్ గారి కృషి కూడా ఈ భారత రాజ్యాంగ నిర్మాణంలో ఉన్నది. ఏ విధంగా అంటే ఆయన మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి కాబట్టి ఆ బాధ్యతలు ఆయనకు అప్పచెప్పారు. ఇప్పుడు మనం కేంద్రంలో చూసినట్టయితే నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇది మోడీ బడ్జెట్, ఇది కేంద్ర బడ్జెట్ అని చెప్పి పిలుస్తాం. ఎందుకు నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ అని చెప్పి మనం భావించము? అంటే ఆమె కేవలం అక్కడ కేంద్రంలో ఒక భాగము, కేంద్రంలో ఆర్థిక మంత్రి కాబట్టే తను ఆ పార్లమెంటులో ప్రవేశపెట్టింది అని చెప్పి మాత్రమే మనం భావిస్తాం. మరి ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే రాజ్యాంగ సభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ఈ రాజ్యాంగ నిర్మాణానికి ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి నాయకత్వం వహించింది వాస్తవం. ఆయనే రాజ్యాంగ సభలో చివరికి ఆ ప్రతిని ప్రవేశపెట్టి ప్రకటించింది కూడా వాస్తవం. కానీ ఆయన అప్పుడు ఒక న్యాయశాఖ మంత్రి హోదాలో ఈ పని చేశాడనే విషయం మనం మర్చిపోకూడదు. ఇక్కడ ఆ హోదాలో పనిచేసినందుకే రాజ్యాంగాన్ని ఆయనే రాశాడు అని చెప్పంటే ఈ బడ్జెట్ మొత్తం నిర్మలా సీతారామన్ గారి బడ్జెటే అవుతుంది. కాబట్టి దీని వాస్తవమైన రూపంలో మనం అర్థం చేసుకోవాలి. మరి ఇన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నాం, అసలు ఈ భారత రాజ్యాంగానికి ఓనర్ ఎవరు? ఈ యజమాని అనే వాళ్ళు ఉండాలి కదా, అసలు తయారు చేసింది ఎవరు మరి అని చెప్పి మనకు ఒక సందేహం రావచ్చు. ఛత్రపతి శివాజీ మహారాజు నుంచి మొదలుకుంటే బాలగంగాధర్ తిలక్ వరకు 1857 తిరుగుబాటు నుంచి ప్రారంభిస్తే 1942 క్విట్ ఇండియా ఉద్యమం వరకు కోట్ల పిడికిళ్ళు, కోట్ల గొంతుకలు, భారతీయ గొంతుకలు ఏకమై ఉద్యమం చేస్తే, విదేశీయులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే, మా దేశం మాకు కావాలి, మా చట్టాలు మాకు కావాలనే భావన గట్టిగా భారతీయులలో రగిలి లక్షలాది మంది ప్రాణత్యాగం చేస్తే వచ్చినటువంటి స్వాతంత్ర్యంలో ఆ రాజ్యాంగం అనే భావన ఎప్పటి నుంచో భారతీయులలో ఉంది కాబట్టి, అంటే మాకంటూ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండాలి, మాకంటూ కొన్ని అనుకూల చట్టాలే ఉండాలి, ఎవ్వరి దోపిడీకి మేము గురి కాకూడదనే భావన గ్రౌండ్ లెవెల్ నుంచి బిల్డ్ అయింది కాబట్టే భారత రాజ్యాంగం అనేది పటిష్టంగా తయారైంది. ఏ ఒక్క వ్యక్తి కూర్చొని రాసిన రాజ్యాంగం ఇది కాదు, అసలు సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదంటే భారతదేశంలో ఒక మతం వాళ్ళే లేరు, ఒక కులం వాళ్ళే లేరు, ఒక భాష వాళ్ళే లేరు, ఒక ఆచార సాంప్రదాయాలు మాత్రమే లేవు. రకరకాల ఆచార సాంప్రదాయాలు, వందల కులాలు, రకరకాల మతాలు, విభిన్న భాషలు మాట్లాడే వ్యక్తులు, ఇన్ని రకాల నైసర్గిక స్వరూపం కలిగినటువంటి భిన్నత్వంలో ఏకత్వంగా భావించే ఈ భారతదేశానికి ఒక్క వ్యక్తి ఏ విధంగా రాజ్యాంగాన్ని నిర్మించగలుగుతాడు? అది సాధ్యపడే మాట కాదు. అసలు ఒక వ్యక్తి రాజ్యాంగాన్ని రాశాడు అని చెప్పి మనం భావిస్తే, ఒక వ్యక్తి రాజ్యాంగాన్ని రాశాడు అని చెప్పి మనం మాట్లాడితే అది భారత రాజ్యాంగానికి అవమానం జరుగుతుంది. ఆ రాజ్యాంగాన్ని మనం తక్కువ చేసి మాట్లాడినట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటి అబద్ధాలను కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు వాళ్ళ పబ్బం గడుపుకోనికే చెట్ల పేరు చెప్పి పండ్లు అమ్ముకునే రకంగా ఈ రాజ్యాంగం పైన ఒక కేటగిరీని ఉసిగొలుపుతూ వాళ్ళ పబ్బం గడుపుకోనికేనే, ఈ దేశ విభజన కోసమే, ఈ దేశంలో అల్లర్లు చెలరేగించనీకనే వాళ్ళు ఆ విధంగా మాట్లాడతారు. వాళ్ళ ట్రాప్లో మనం పడితే ఖచ్చితంగా అబద్ధాలనే నిజాలని చెప్పి మనం భావించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, అసలు భారత రాజ్యాంగాన్ని ఎవరు రాశారనుకుంటున్నారు? మా వీడియో మీకు నచ్చినట్టయితే, భవిష్యత్తులో మా వీడియోలు మీరు చూడాలనుకుంటే, మేము పెట్టిన నోటిఫికేషన్ వెంటనే మీకు రప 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 రావాలంటే మీరు ఇప్పుడే మా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కు, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి.